సుబ్బారావు గాడు ఎటు పోయిండు ఉదయాన్నే? వీడు కానీ కనిపిస్తే ఏదో ఒక రకంగా వీడిని మాయ చేసి ఒక 2000 నొక్కేయాల. ఎటు వెళ్ళాడు? ఇంటి దగ్గర కూడా లేడే. ఆహా, సమయానికి కనిపించిండు ఈడా. ఒరే సుబ్బారావా, ఎక్కడికి వెళ్ళినవురా పొద్దు పొద్దుగాల? నీకోసమే వెయిటింగ్ రా, ఎట్రా?
మాస్టరు వస్తున్నా. ఏం మాస్టరు నా కోసం వెయిటింగా? ఏమన్నా పని పడింది ఏందే?
పని పడింది సుబ్బారావా నీతో. సరేగానే చిన్న పందెం వేసుకుందామా?
మొన్నే ఒకసారి ఊడిపోయి చూసుకో మళ్ళీ.
సరేలే సుబ్బారావా, ఓడిపోయింది నీ చేతిలోనే కదా, మన ఇద్దరిలో ఎవడైతే ఏమే.
సరేలైతే పందెం అని చెప్పు మాస్టరా.
చెప్తా సుబ్బారావా, చెప్తా. ఈడ కాదులే, అల్లాడు కూర్చొని పందెం వేసుకుందాంపా.
సరేపా. సరే పందెం ఏందో చెప్పు మాస్టరు.
చెప్తా సుబ్బారావా, చెప్తా, తొందర ఎందుకు? ఇద్దో గ్లాస్ ఉందా, ఈ గ్లాసులో కింద 5 రూపాయల బిళ్ళ పెడతా. గ్లాసు వేసేసా. ఇప్పుడు ఈ గ్లాసు ముట్టుకోకుండా 5 రూపాయలు నా దగ్గరకు వస్తుంది. అది పందెం.
జరగని పని కాదయ్యా ఇది.
జరుగుద్ది సుబ్బారావా, అదే కదా పందెం అంటే.
ఎలా?
ఈ గ్లాసు నేను ముట్టుకోకుండా 5 రూపాయలు నా దగ్గరకు వస్తే నువ్వు నాకు 2000 ఇవ్వాల.
సరే.
నా కాడికి రాలేకపోయిందనుకో, నేనే నీకు 2000 ఇస్తా.
అప్పా సూపర్ అయితే కానీ.
స్టార్ట్ చేద్దామా? ఓకే. ఓం హ్రీం మహాలక్ష్మి మహాలక్ష్మి, దగ్గరికి రా, దగ్గరికి రా,
పోమాక అది పోమాక,
దగ్గరికి రా, నా జోబిలోకి రా, నా జోబిలోకి రా.
నువ్వు పోమాక.
వస్తుంది మహాలక్ష్మి నన్ను వరిస్తుంది. సుబ్బారావా, ఇదిగో నా జోబిలో 5 రూపాయలు.
ఇదెలా?
ఇదిగో, ముట్టుకోకుండా, గ్లాసుని ముట్టుకోకుండా 5 రూపాయలు తీసేసుకున్నా. 2000 ఇచ్చే సుబ్బారావా.
ఇదంతా తిండి.
తొండేందు సుబ్బారావా, నేను ఎప్పుడు తొండి ఆడను. నేనేం చెప్పినా నీకు?
గ్లాస్ ముట్టుకోకుండా 5 రూపాయలు తీస్తాను నువ్వు.
మరి తీసుకున్నా కదా, గ్లాసు ముట్టుకునింది ఎవరు?
నేను
మరి 5 రూపాయలు ఎవరు కాడ ఉండయి?
నీకాడే
మరి నేను గెలిచినట్ట కదా.
గెలిచినట్టే.
మరి తీ సుబ్బారావా 2000.
మా నీ బుర్ర బుర్ర పొద్దున ఇదొకటి.